హాయ్, ఇప్పుడు మీకు కొత్త మోడల్ నేను మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ model Nexa X L two zero twenty model ఇది. పోయినసారి మీకు నెక్సాలోనే కొత్త మోడల్ చూపించినాను టూ జీరో ట్వంటీ ఫైవ్. ఇప్పుడు మళ్ళీ ఇంకో కార్ మీకు డిఫరెంట్ కార్ మీకు ముందుకు తీసుకొచ్చాను. దీనికి లుక్ కూడా నేను చూపిస్తాను. టోటల్ ఓవరాల్గా మీ ఇంటీరియర్ కూడా లోపల ఎలా ఉందో కూడా నేను చూపిస్తాను. దీనికి డిజైన్ కూడా ఫ్రంట్ లుక్ ఇలా ఉంటుంది. తర్వాత మనకు లోపల ఎలా ఉంటుంది, ఏ మోడల్ ఉంటుంది, దానికి ఇంటీరియర్ ఎలా ఉంది, బ్యాక్ సైడ్ ఎలా ఉంది, ఎంతమంది లోపల కూర్చోవచ్చు. ఇది పెద్ద కార్ ఇది. ఇంకోటి ఈ మోడల్ వచ్చేసి, ఈ లుక్ వచ్చేసి ఈ కార్ మోడల్. ఈ కార్ ప్రైస్ కూడా ఎక్కువనే ఉంటుంది, మీరు తీసుకోవచ్చు చూసుకొని. ఇంకా షోరూమ్ వెళ్తే మీకు ఓవరాల్గా మీకే తెలుస్తుంది. నేను ఇంకోటి ఒకటి మెసేజ్ స్టూడెంట్లకి ఒక మెసేజ్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి. ఇవి వచ్చినప్పుడు చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు ఫెయిల్ అయినారని చాలామంది చిన్న చిన్న దానికి సూసైడ్ చేసుకుంటున్నారు. మనకేం అవసరం ఉంది? మీ పేరెంట్స్ ఎంతో చదువు ముందుకు పోవడానికి ఒక గోలు. మనకు చదువు ఉంటే పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారు, మన పిల్లోడికి భవిష్యత్ బాగుంటుంది చదువు ఉంటే. మీరు ఆ అది ఆలోచించకుండా ఆయన వాళ్ళు పేరెంట్స్ వాళ్ళు ఎంతో డబ్బులు పెట్టి మీకు చదివిస్తారు. మన పిల్లోడు మీరు బాగుంటేనే వాళ్ళు హ్యాపీ ఉంటారు. ఆ వాళ్ళు అప్పు చేసి ఏదో చేసి మీకు చదివిస్తారు. కానీ మీరు చిన్న చిన్న ఒకే ఇంటర్ ఫెయిల్ అయినాను, టెన్త్ ఫెయిల్ అయిన దానికి వాళ్ళకి చెప్ప ఇంటీరియర్ లేకుండా, ఏది మెసేజ్ లేకుండా మీరు వీడియో చేసుకొని ఏదో అలా డిప్రెషన్లో వెళ్ళి సూసైడ్ చేసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, చదువే ఇంపార్టెంట్ అయితే నేను నాకు అన్ని ఫెయిల్ అయినాను, తర్వాత మీకు ఏదో ఒక గోల్ లెక్క నేను చూపిస్తున్నా కదా, మన కార్ ఇలాంటిది అని నేను ఒక రోల్ మోడల్ అవుతున్నా కదా. మీరు కూడా మీ పేరెంట్స్ని చెప్పండి, నాకు చదువు లేదు, ఏదైనా చేయండి, కానీ సూసైడ్ అనేది మనకు వేస్ట్. మీరు ఆలోచించండి, చదువు చదువు ఒక్కటి ఉంటే ప్రతి ఒక్కరు చచ్చేవాళ్ళు కదా. మీరు ఆలోచించాలి, చదువు లేని వాళ్ళు కూడా చాలా మంది టాలెంట్ వాళ్ళు అయినారు కదా. ఎందుకు మీరు ఒకసారి మీ నా తరపు నుండి మీకు చెప్పాలనుకున్న ఈ మెసేజ్. తర్వాత నేను ఇంకో వ్లాగ్లో మీకు మంచి కార్ చూపిస్తాను, దీనికన్నా బెస్ట్ కార్ చూపిస్తాను. మీకు ఏ కారు ఇంకా ముందుకు కావాలో ఆ కారు కూడా మీరు కామెంట్ చేస్తే ఆ కార్ నేను తీసుకువచ్చి మీకు మీకు ఏ బైక్ మీకు ఇష్టమో ఆ బైక్ పేరు కూడా మీరు కామెంట్ చేస్తే ఆ బైక్ నేను తీసుకువచ్చి దానికి ఓవరాల్గా నీకు మీకు నేను చూపిస్తాను. దానికి బడ్జెట్ ఎంతనో ఎలా ఉందో కూడా మీకు నచ్చిన బైక్ కార్ కూడా మీ ముందుకు తీసుకోవడానికి కూడా నేను నేను తీసుకువస్తాను. మీరు కూడా మీరు నా నా ఛానల్కి సపోర్ట్ చేయాలి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. Thank you.
ਪੀਛੇ ਕਰਦਾ ਹੈਗਾ, ਪੀਛੇ ਕਰਦਾ।
ఉంటుంది దీనిలో సిక్స్ సీటర్ కారు. పైన కారు మీకు చూపించిన కారు ఏమో ఫైవ్ సీటర్ది. దీనికి వచ్చేసి కొంచెం పెద్ద కారు ఇది, దానిలోనే కొంచెం పెద్ద కారు. దీనికి సైడ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది మీకు. కొంచెం టైర్లు కూడా పెద్దగా ఉంటుంది. టైర్ డిజైన్లు కూడా చూడండి, కొంచెం బ్రాండ్గా కొంచెం ఈజీగా వచ్చేసింది. ఇక్కడ ఏమో మనకు ఎస్ అని ఇచ్చేసినాడు కొంచెం లుక్. తర్వాత మనకు <clears throat> దానికి ఫ్రంట్ మన సైడ్ లుక్ ఇలా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, కొంచెం వెడల్పుగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. ఇది సిక్స్ సీటర్ కాబట్టి. దీని లోపల కూడా మనం చూ రాండి, లోపల కూడా చూద్దాము. చూడండి, దీని లోపల కూడా ఈజీగా మనము కూర్చుంటే కూడా కొంచెం పెద్ద భారీగా కారు ఉంటుంది. మన పైన కూడా పెద్ద గ్యాప్ ఉంది కదా ఇక్కడ. మనకు ఎల్ఈడి డిస్ప్లే కూడా వచ్చేసింది ఇక్కడ. మన గేరు మనకు లుక్ లుక్ చూడడానికి కూడా హైలైట్ ఉంటుంది. ఇది ఫ్యామిలీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, పోయిన కార్ చూపించినా కదా అది ఐదు మందికే మనకు సరిపోతుంది. నేను చూపించిన కార్ మొత్తం మీరు ఇది అమ్మడానికైతే కాదు, ఇది ఓన్లీ మీ ఫ్యామిలీకి ఎంత ఏ కారు నచ్చుతుందో ఆ కారు మీరు లైక్ చేసి తీసుకోవచ్చు. దానికి నేను చూపిస్తున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు నాకు యూట్యూబ్లో, సార్ ఈ కారు అమ్ముతారా సెకండ్ హ్యాండ్లో, ఎంత ఇది అని చెప్తున్నారు కదా. ఇది సెకండ్ హ్యాండ్లో అమ్మడానికి కాదు, నేను చూపిస్తున్నా మీ ఏ కారు మీ ఫ్యామిలీకి సూటబుల్ అవుతుందో ఆ కారు మీరు తీసుకోవచ్చు. మనకు ఇక్కడ స్పీకర్ కొంచెం ముందర రాండి మీరు, ఇక్కడ స్పీకర్ కూడా ఇచ్చినట్టు చూడండి, ఈ సైడు ఇక్కడ సైడు. మన సౌండ్ బాక్స్ కూడా హైలైట్ ఉన్నది. ఇక్కడ ఏసీ ఏసీ మనకు రెండు చోట ఇచ్చినాడు. ఇది హీటింగ్ కోసం, మన అద్దానికి వర్షం పడినప్పుడు హీటింగ్ కోసం ఇది. తర్వాత మనకు ఓవరాల్గా చూసుకుంటే <clears throat> మనం మ్యాట్లు వేసుకున్నాం ఇక్కడ, ఇంకా దీనికి మాడిఫై చేసుకోలేదు, ఇంకా ఎక్కువ బడ్జెట్ పోతుంది కాబట్టి. మన కాల్ కూడా కొంచెం పైకి చేసుకోవచ్చు, కానీ నేను ముందుకు చేసిన ఈ సీటు మనకు బ్యాక్ సైడ్ కూడా చాలా కిందకి పోవచ్చు. ఇది ఇంత ఇంత గ్యాప్ వచ్చేస్తుంది మనకు ఈ సైడు. సీనియర్ సిటిజన్ కూడా కొంచెం ముందర కూర్చున్నా కూడా ఇబ్బందిగా ఉండకుండా మనకు కాల్ సైడ్ కూడా హెవీ ఇచ్చినాడు, అంటే మనకు ఎక్కువ స్పేస్ మాత్రం ఉంటుంది. తర్వాత మనకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మనకు ఈజీగా ఎక్కువ కాకుండా ఈజీగా ఇచ్చినాడు. మనకు ఎక్కువ బండ బటన్లు మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఒక లుక్ మాదిరిగా, ఈజీ లుక్ మాదిరిగా ఏసీ పాయింట్ ఉంటుంది. మనకు మోడ్ ఏ మోడ్ కావాలో ఆ మోడ్ చూసుకోవచ్చు. మనం ఏదైనా బాటిల్ పెట్టుకోవాలంటే ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. తర్వాత మన సీట్ ఇది, మన డ్రైవింగ్ మోడ్ తర్వాత నేను చూపిస్తాను ఆ సైడ్. తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకు ఇది బ్యాక్ సైడ్ మనకు సిక్స్ సీటర్ కాబట్టి మీరు ముందుకు రండి కొంచెము. ఈ బ్యాక్ సైడ్ ఫస్ట్ ఇది బ్యాక్ చేసుకోవాలి. ఇక్కడ సీటు బ్యాక్ చేసిన తర్వాత ఇంకా ఇద్దరు కూర్చోవచ్చు, చూడండి మీరు ఇద్దరు. తర్వాత ఇక్కడ బాటిల్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చినారు, అక్కడ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు మనము, ఇద్దరు కూర్చోవచ్చు. చిన్నపిల్లలు అయితే ఇంకా ముగ్గురు అలా ఈజీగా కంఫర్టబుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే ఇద్దరు కూర్చోవచ్చు. ఇంకా మనకు ఇలా ఉంటుంది. తర్వాత ఈ సైడ్ పైన అంటే చాలు, ఇక్కడ ఇచ్చినారు కదా కొంచెం పైన ఇలా అంటేనే ఇది బ్యాక్ సైడ్ కిందకు వచ్చేస్తుంది. ఇది లెక్క. ఇది కార్ అయితే ప్రతిదీ నేను ప్రతి నా యూట్యూబ్ ఛానల్లో చూసేవాళ్ళు వ్యూవర్స్, ఇది అయితే అమ్మడానికి అయితే కాదు, ఓన్లీ మీ ఫ్యామిలీకి ఏ కారు కంఫర్టబుల్ అవుతుందో ఆ కారు మీరు ఈజీగా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. నేను ఓన్లీ ఇది చాలామంది కామెంట్ చేస్తున్నారు, సార్ ఇది సెకండ్ హ్యాండ్లో ఎంతగా అమ్ముతారు, ఇది రేట్ చెప్పండి, మీరు అమ్ముతారా, ఎక్కడ ప్లేసు, ఎంత కామెంట్ చేస్తున్నారు. నేను వాళ్ళకి వ్యూవర్స్కి ముందే చెప్తున్నా, ఇది అమ్మడానికి అయితే కాదు, ఓన్లీ మీకు మీ ఫ్యామిలీకి. చాలామందికి తెలియదు, ఎంతమంది మనం ఎక్కువ ఉంటారు ఈ చిన్న కార్ తీసుకుంటారు, అట్లాంటిది. ఆ తప్పు కాకుండా నేను చూపిస్తున్నా మీకు, మీ ఫ్యామిలీకి ఎంత బడ్జెట్లో తీసుకుంటే మేలు అని మీరు ఇంకా డిసైడ్ చేసుకోండి. కానీ మోడల్ మాత్రం ఎక్సెల్లో నెక్సా ఎక్సెల్ సిక్స్ ఈ మోడల్ వచ్చేసి దీనికి లుక్ కూడా హైలైట్, దీనికి స్మూత్నెస్ కూడా ఎక్కువ, స్పీడ్నెస్ కూడా హార్స్ పవర్ ఎక్కువ. దానికి బ్యాక్ సైడ్ వచ్చేస్తే మనకు ఈ డిజైన్లో ఇక్కడ లైట్లు ఎల్ఈడీలు లుక్ కూడా చూడండి, భయంకరంగా డిజైన్ ఇచ్చినాడు మనకు. ఏదైనా చూస్తే మనకు చాలామంది కంఫర్టబుల్గా చూస్తారు, కొంతమంది లుక్గా చూస్తారు. ఈ నెక్సా మోడల్లో వచ్చేసి రెండు ఇచ్చినాడు, ఒకటి లుక్, ఒకటి కంఫర్టబుల్. ఇంకా మనకు బ్యాక్ సైడ్ ఇది మనకు లగేజ్ పెట్టుకోవడానికి.
రెండు ఇక్కడ ఈ ఉన్నాయి కదా సీట్లు, కొంచెం ముందర కూడా అనొచ్చు మనము, అంటే మన గ్యాప్ ఇంకా పెరుగుతుంది అన్నమాట. ఇంకా లేదంటే మనకు సింపుల్ ఇక్కడ మ్యాట్, ఇక్కడ స్పీకర్లు కూడా సైడ్లో ఉంటుంది. ఇంకా ఈ ప్లేస్ ఉంటుంది, కానీ ప్లేస్ మాత్రం ఇది చిన్నదే ఉంది, తక్కువనే ఉంది ఇది ప్లేసు, అంత ప్లేస్ కూడా లేదు. దీనికి ఒకటే మైనస్ పాయింట్, మనకు ఓవరాల్గా సీటు అది చూస్తే ఎక్కువ, మనకు లోపల సైడు స్పేస్ ఎక్కువ, బ్యాక్ సైడ్ కొంచెం తక్కువ. కాకపోతే ఇది ఈ ఇట్లా ఈ మోడల్లో అలా ఉంది. అదే ఇది చూపించాము. ఓకే, కింద డిక్కీ. ఓకే, ఇది బ్యాక్ సైడ్ మనకు ఎక్సెల్లో నెక్సా ఎక్సెల్ మోడలు. తర్వాత ఈ సైడ్ రా వస్తే మీరు డ్రైవింగ్ మోడ్లో మనం చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో, మన కంఫర్టబుల్ ఎంత ఉంటుందో. ఇది మన డ్రైవింగ్ మోడు, మనకు హ్యాండిల్ మోడ్. ఇది హ్యాండిల్లో వచ్చి వస్తే మీరు కొంచెం వచ్చి ఇక్కడ చూడండి. మళ్ళీ ఇక్కడ చాలామందికి ఈ మధ్య ఇది పాత మోడల్ టూ జీరో ట్వంటీ కాబట్టి డిస్ప్లే లేదు. కొత్త మోడల్కి అయితే డిస్ప్లే అలాంటివి వచ్చినాయి దానికి, దీనికి డిస్ప్లే లేదు, ఓన్లీ ఎస్ అని ఉంది పాత మోడల్ కాబట్టి. ఇక్కడ మనం స్టార్ట్ చేసుకోవచ్చు ఇక్కడ. తర్వాత కొన్ని బటన్స్ ఓవరాల్గా బాగా ఇచ్చినాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి కంట్రోల్ చేసుకోవచ్చు మనము, ఎక్కడైనా కంట్రోల్ చేసుకోవచ్చు. మన ఫోన్లో వచ్చినా కూడా ఇక్కడ నుండి మోడ్ చేసుకోవచ్చు మనం, లిఫ్ట్ చేసుకోవచ్చు, సైలెన్స్ పెట్టుకోవచ్చు. అలాంటివి ఈజీ మెథడ్ కూడా టూ జీరో ట్వంటీ మోడల్లో ఉంది మనకు. ఓవరాల్గా ఇక్కడ నేను ఈ సైట్ మీకు ముందే చెప్పినాను ఏమేమి ఉంది, ఏమేమి స్పెషాలిటీస్ ఉంది ఫస్టే చెప్పినాను. ఇక్కడ ఎల్ఈడి మాత్రం ఉంది. ఇంకా ఓవరాల్గా ఇది మన లుక్. ఏ కార్ మీరు కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసుకోండి. ఇంకో ఫీచరు, బెస్ట్ ఫీచర్ మీకు చెప్పడం మర్చిపోయినా. దీనిలో ఒక బెస్ట్ ఏ కార్లో లేనిది టూ జీరో ట్వంటీ మోడల్లో ఒకటి ఇచ్చినాడు, అది నేను చెప్పడం మర్చిపోయినా మీకు. బెస్ట్ మోడలు, మనం హైవేలో పోతుంటాం, ఇప్పుడు మనం వందలో పోతుంటాము, ఫార్టీలో పోతుంటాం. ప్రతిదానికి బ్రేకు, క్లచ్, ఎక్సిలేటర్ కొడితే ఇది అవుతుంది. ప్రతిసారి అదే చేయాలి, డౌన్ అప్ అండ్ డౌన్, లేకపోతే అది పట్టుకునే ఉండాలి ఎక్సిలేటర్. అలా కాకుండా నెక్సాలో ఎక్సెల్లో సిక్స్లో బెస్ట్ ఒక టూ జీరో ట్వంటీ మోడల్లో ఈ ఫీచర్ అనేది పెట్టినాడు. ఇప్పుడు రాండి మీరు, ఇక ఒక బటన్ కనిపిస్తుంది కదా మీకు, ఈ బటన్ ప్లస్ ఉంది మైనస్, కొంచెం ముందుకు వచ్చి చూసినారు కదా ప్లస్ మైనస్. ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే వందలో పోతాము, వందలో పోయినప్పుడు ఎక్సిలేటర్ పట్టేసి ఇంకా ఇంకా రొటీన్గా మనం వందలో ఏదైనా సరే ఫార్టీలో ఫిఫ్టీలో వందలో మీ స్పీడ్ ఎంత ఉంటో అంత పోతున్నప్పుడు మనం ఇక్కడ ఈ బటను ప్లస్ ప్లస్ చేసేస్తే ఆ స్పీడ్లోనే వెళ్తుంది. ఇంకా మీరు ఎక్సలేటర్ తొక్కాలి, అట్టనే పట్టుకోవాలి అవసరమే లేదు. ఆ స్పీడ్ ఆ స్పీడ్ మనకు కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకు క్లచ్ పట్టుకొని తర్వాత లైట్గా మనం ఆపాలంటే గేరు ఏమంటారు బ్రేక్ స్మూత్గా నొక్కుతుంటే అది ఆటోమేటిక్ గేర్ డౌన్ అవుతుంది. మళ్ళీ మీరు డౌన్ చేయాల అవసరం కూడా లేదు. ఇది దీనికి బెస్ట్ మోడల్. ఈ మోడల్ కూడా.